ఈ రాజ్యంలో పని చేయడానికి ఎలీషా అనే వ్యక్తి పన్నెండు జతల ఎడ్లు ఉంటే వాటిని విడిచిపెట్టుకుని మరీ వచ్చాడు ఈ రాజ్యం కోసం, ఈ సంఘం కోసం, ఈ యొక్క దేవుని పని కోసం. ఒక ఆయన అయితే ఆ దేశానికి రాజుగా అపాయింట్ అయ్యాడు. ఎవరైనా దేవుని పిల్లలు, దేవుని రాజ్యం అనే ఇశ్రాయేలు జనాంగాన్ని కనాను దేశానికి తీసుకుని పోవటానికి రాజ్యాధికారాన్ని పక్కన పడేసి వచ్చిన మహానుభావుడు మోషే. దేవుని యొక్క రాజ్యం అంటే మీరు ఏమనుకుంటున్నారండి? యేసుక్రీస్తు వారు వచ్చి జెబెదయి కుమారులు యాకోబు, యోహాను, అలాగే పేతురు, ఆంద్రేయులు రండి దేవుని యొక్క రాజ్యంలో పిలవగానే వాళ్ళ వలలు దోణలు విడిచిపెట్టి మరి వచ్చారు దేవుని యొక్క రాజ్యంలోనికి సేవ చేయడానికి. ఒక ఆయన జాబ్ చేస్తున్నాడు, మత్తయి గారు, ఇన్కమ్ ట్యాక్స్ కలెక్టర్, ట్యాక్స్ వసూలు చేసేటువంటి ఉద్యోగం ఆయనది. యేసు చెప్పాడు రా వచ్చేయమని, ఉద్యోగం పక్కన పడేసి వచ్చేసాడు. ఈ రోజున ఎంతమంది వస్తారు దేవునికి రాజ్యంలో సేవ చేయటానికి? నీ ఉద్యోగాన్ని, మీ పనిని, మీ వ్యాపారాన్ని మానుకొని దేవునికి రాజ్యంలో సేవకు వస్తావా నువ్వు? అవసరమైతే దీన్ని విడిచిపెట్టి దానికోసం వెళతామే తప్ప దాన్ని విడిచిపెట్టి వస్తామా మనం ఇక్కడికి? సంఘముల పరిచయం అంటే మీరు ఏమనుకుంటున్నారండి? ఇది మహాసామ్రాజ్యముల సేవ అంటే మామూలు విషయమా? మా అబ్బాయి ఒక పెద్ద కంపెనీలో జాబ్ అండి, స్టేట్ గవర్నమెంట్లో జాబ్ అండి, సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ అండి అంటావా? ఈ రాజ్యములో సేవ కింద, ఉద్యోగం కింద దుమ్ముతో సమానం అది, దుమ్ముతో సమానం అది. grajababu అని నేను చేసే సేవను చూసావా? మోడీ కన్నా గొప్ప సేవ చేస్తున్నాను.